సత్తెనపల్లి నియోజకవర్గంలో ఒక ఎమ్మెల్యే అభ్యర్థి నామినేషన్ స్వీకరణ ఆర్డీఓ మురళీకృష్ణ. ఇక పూర్తి సమాచారం మేరకు పల్నాడు జిల్లా సత్తెనపల్లి నియోజకవర్గం సత్తెనపల్లి అసెంబ్లీ నియోజకవర్గంలో ఒక ఎమ్మెల్యే అభ్యర్థి నామినేషన్ను స్వీకరించినట్లుగా ఆర్డీఓ మురళీకృష్ణ శుక్రవారం సాయంత్రం ఐదు గంటల సమయంలో పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, షేక్ దర్యావలి నకరికల్లు మండలం గుండ్లపల్లి గ్రామానికి చెందిన వ్యక్తి సత్తెనపల్లి అసెంబ్లీ నియోజకవర్గ శాసనసభ్యులుగా ఇండిపెండెంట్ నామినేషన్ దాఖలు చేయడం జరిగిందన్నారు. కావున ఆ నామినేషన్ను స్వీకరించడం జరిగిందని ఆర్డీఓ మురళీకృష్ణ తెలియజేయడం జరిగింది.